అందరికీ నమస్కారం మిత్రులారా. సీజన్ చల్లగా అవుతుంది. దీంట్లో ఈ అలర్జీతో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా బ్రీతింగ్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ పెరుగుతూ ఉంటాయి. సైనస్ ఉంటుంది, అది కాస్త ఫ్లమ్ కాస్త కిందికి దిగి గొంతులోకి దిగి అది కాస్త దగ్గుగా మారుతుంది. అది ఇంకా కిందికి వెళ్ళింది అనుకోండి, ఆస్తమా బ్రాంకైటిస్, సైనసైటిస్, ఆస్తమా బ్రాంకైటిస్గా మారిపోతూ ఉంటుంది. కొంతమందికి దగ్గు వస్తుంది, ఎంత సివియర్గా ఉంటుందంటే సంవత్సరాల తరబడి ఆ దగ్గు అసలు కంట్రోల్ కాదు ఎప్పటికీ. మన ఆశ్రమానికి కూడా చాలామంది వచ్చారు ఇటీవల కాలంలో. రెండున్నర సంవత్సరం నుంచి ఎన్ని వాడినా ఏమి చేసినా అసలు దగ్గు తగ్గనటువంటి కేసులు మాకే ఆశ్చర్యం అనిపించింది, అంత సివియర్ ఉంటుందా అని. మళ్ళా తీసారనుకోండి, ఎక్స్రే లాంటిది ఏదైనా తీస్తే దాంట్లో ఏమి ఎంఫైసీమా లాంటిది కానీ లేకపోతే టీబీ లాంటిది కానీ అటువంటి ఏమీ లేవు, కొంచెం లైట్ అలర్జీ ఉంటుంది. ఆ మాత్రం దానికి ఎన్ని సంవత్సరాలు రావడం ఏంటా అని చెప్పి మేము ఆశ్చర్యపోయాము. అటువంటి ఇంకా కొంతమందికి ఆల్రెడీ ఆస్తమా ఉంటుంది, ఈ పిల్లి కూతలు ఎంత బాగా ఎక్కువైపోతే అసలు నిద్రే పట్టదు వాళ్ళకి. పడుకొని నిద్రపోతే మళ్ళీ నిద్రలేస్తానా లేదా అలా అలాగపోతానని భయంతో ఉంటారు వాళ్ళు. అదొక విధమైనటువంటి ప్యానిక్ ప్యానిక్నెస్ వచ్చేస్తూ ఉంటుంది. ఇటువంటి కేసులు అంటే ఎన్ని సంవత్సరాల నుంచి సఫర్ అవుతున్నప్పటికీ కూడా దీనికి దీన్ని కంట్రోల్ చేయొచ్చు. ఒక ఫార్టీ డేస్లోనే కంట్రోల్ చేయొచ్చు. బాడీ రెస్పాండ్ అయితే వారం రోజుల్లోనే కంట్రోల్ అయిపోయేటువంటి ఒక సింపుల్ రెమెడీ, చిన్న చిట్కా ఇది. దీన్ని కాకపోతే కొంచెం ఓపిక్గా చేసుకోవాలి, సరేనా? పోదాం మన మెడికల్ షాప్కే, అదేనండి మన వంటింటికే. ఏం లేదు, దీనికి మెయిన్ కావాల్సింది పసుపు. పసుపు కొమ్ములు, పచ్చి పసుపు కొమ్ములు కావాలి. పసుపు గురించి నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు. అది ఎంత యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది, ఎంత బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతుంది, ప్లస్ దాన్ని తీసుకోవడం వల్ల ఎయిర్ సాక్స్ ఎంత ఓపెన్ అవుతాయి, ఆక్సిజనేషన్ లెవెల్స్ని ఎలా మారుస్తుంది అన్నది ఆల్మోస్ట్ ఆల్ ముప్పై నలభై వీడియోలో మనం మాట్లాడుకున్నాం. సో మనకు కావాల్సింది పసుపు కొమ్ములు. పచ్చి పసుపు కొమ్ములు ఒక యాభై గ్రాములు తీసుకోండి. అలాగే గోధుమలు కావాలి. గోధుమలు ప్రాసెస్ చేసేసినటువంటి గోధుమలు కాదు, అప్పుడే పొలం నుంచి వచ్చేది కాస్త అంటే బయట షాపులోకి వెళ్ళి తీసుకోవడం కొంత బెటర్, ఎందుకంటే దాంట్లో కాస్త పొట్టు ఉంటుంది, ప్లస్ న్యాచురల్గా ఉంటుంది, మొత్తం తీసేయరు. కాబట్టి అటువంటి గోధుమలు ఒక యాభై గ్రాములు కావాలి. ఇవి ఒక యాభై గ్రాములు, అవి ఒక యాభై గ్రాములు. కొంచెం ప్రాసెస్ ఉంటుంది. ఒక మట్టి కుండ లాంటిది తీసుకోండి. మట్టి కుండ, మట్టి మూకుడు అంటారు. ఓకే, అటువంటి తీసుకొని ఇవి రెండు కలిపేసేయండి. ఈ గోధుమలు అలాగే పచ్చి పసుపు కొమ్ములు కలిపేసి మీరు సన్న మంట మీద దాన్ని వేయించాలి. బాగా వేయించాలంటే ఈ పసుపు కొమ్ములు గోల్డెన్ ఎల్లో కలర్లో ఉండేటి కాస్త కాలుతాయి, దూరగా అవుతాయి. ఓకే, అంటే బ్లాక్ కావద్దు, మళ్ళీ అది కొంచెం మాడిపోవద్దు, కాలాలి అంతే. అంటే బ్రౌన్ కలర్లో అవుతాయి. ఈ గోధుమలు బ్రౌన్ ఎలాగో అయిపోతాయి. అయిపోయిన తర్వాత ఓకే, దాన్ని చూసి మీకు అదొక విధమైనటువంటి వాసన వస్తుందండి. అంటే ఈ ఆస్తమాతో సఫర్ అయ్యే వాళ్ళు, దగ్గుతో సఫర్ అయ్యే వాళ్ళు వాళ్ళు చేస్తూ ఉన్నారనుకోండి, దాంట్లో వచ్చేటువంటి ఈ ఫ్లేవర్కి కొంచెం రిలీఫ్ వస్తుంది. అప్పుడే చేసేటప్పుడే రిలీఫ్ వస్తుంది. అది ఒక కండిషన్ అనమాట. సో అలా వచ్చిన తర్వాత దాన్ని దించేసి మీరు పౌడర్ చేసేసుకోండి. పౌడర్ చేసి ఒక తేమ తగలనటువంటి ఒక గాజు బాటిల్లో పెట్టండి. గాజుల్లో పెట్టి వెలుతురు కూడా దాని మీద పడొద్దు. ఇటువంటి పౌడర్స్ అన్నిటికి కూడా వెలుతురు పడొద్దు, బట్ పవర్ పోతుందని చెప్తారు, రీజన్ నాకు తెలియదు. దాన్ని పెట్టుకొని ప్రతిరోజు పొద్దున సాయంత్రం ఒక స్పూన్, ఒక స్పూన్ బాగా సివియర్ ఉంటే స్పూను, లైట్గా ఉంటే హాఫ్ స్పూను ఆ పౌడర్ దాన్ని తీసుకొని నమిలి తినాలి. నమిలి తినాల్సిందే ఖచ్చితంగా. తిని తర్వాత హాట్ వాటర్, వేడి నీళ్ళు అనుపానంగా తీసుకోవాలి. ఇది చేస్తే మీకు ఎటువంటి భయంకరమైనటువంటి ఆస్తమా, బ్రాంకైటిస్ ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నా, మీరు పుట్టినప్పటి నుంచి ఉన్నదైనా సరే ఖచ్చితంగా తగ్గిపోతుంది. దీంతోపాటు ఖచ్చితంగా అలర్జిక్ డైట్ చార్ట్ ఉంది కదా, మనం ఇంతకుముందు కూడా చెప్పాం, milk and milk products, citrus fruits, non vegetarian, eggs, veg అవి కూడా కొంచెం ఫాలో కావాలి. ఎందుకంటే ఇక్కడ మందు తీసుకుంటున్నారు, ఆ మందుకి విరుగుడు తీసుకోవద్దు ఎప్పుడు, మందుకి సహకరించేటువంటి ఆహారం ఉండాలి, పథ్యం ఉండాలి. కాబట్టి ఇది తీసుకుంటూ పథ్యంగా చేయగలిగితే మీ ప్రాబ్లం ఈ సీజన్లోనే సాల్వ్ అయిపోతుంది. మళ్ళీ మందులు, ఇన్హేలర్లు వాడుకోవడాలు, స్టెరాయిడ్స్ వాడడాలు, దాని సైడ్ ఎఫెక్ట్స్ భరించడాలు ఇటువంటి ఏవి మీకు రావు. సరేనా? చేస్తారు కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేవేడి కాలేజ్ దగ్గర సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరి ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్యని మన ఆశ్రమంలో ఎలా క్యూర్ చేస్తారో కూడా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.